హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అస్సలు పైసా కూడా ఖర్చు లేకుండా, అది కూడా చాలా ఈజీగా తయారు చేసుకునే ఒక మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ గురించి తెలుసుకుందాం. ఈ ఫెర్టిలైజర్ పూల మొక్కలకే కాకుండా పండ్లు, కూరగాయల మొక్కలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనికోసం మనకు కావాల్సింది ఉల్లిపాయ తొక్కలు. ఇవి మన ఇంట్లోనే ఫ్రీగా దొరుకుతాయి. కాకపోతే మన ఇంట్లోనే సేకరించాలి అనుకుంటే కాస్త ఎక్కువ టైం పడుతుంది. అదే ఉల్లిపాయలు అమ్మే వాళ్ళ దగ్గర అయితే ఇది ఒకేసారి మనకి ఫ్రీగా ఎక్కువ మొత్తంలో దొరుకుతాయి కాబట్టి ఒకేసారి తెచ్చుకుని వెంటనే చేసేసుకోవచ్చు. ఈ ద్రావణంలో పొటాషియం ఎక్కువగా ఉండడం వల్ల పువ్వులు, పండ్లు కూడా పెద్ద సైజులో వస్తాయి. అలాగే హెల్తీగా కూడా ఉంటాయి, అంటే నాణ్యత బాగుంటుంది. అలాగే మొక్క యొక్క ఇమ్యూనిటీ కూడా పెరగడం ద్వారా తెగుళ్లను కూడా తట్టుకుంటుంది.
ఇప్పుడు ఈ ఫెర్టిలైజర్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనం సేకరించిన ఉల్లిపాయ తొక్కలను తీసుకోవాలి. వీటిలో పచ్చిగా ఉన్నవి తీసుకోవద్దు, కేవలం పైన బాగా ఎండిపోయి పల్చని లేయర్లా ఉంటాయి కదా, అవి మాత్రమే తీసుకోండి. లోపల లేయర్ మాత్రం తీసుకోవద్దు. లోపల పచ్చిగా ఉన్న లేయర్ తీసుకుంటే కనుక ఫెర్టిలైజర్ త్వరగా పాడైపోతుంది. అలాగే చాలా బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది. కాబట్టి లోపల లేయర్ తీసుకోవద్దు. మనకి దీనిలోనే బోల్డ్ అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి పై లేయరే సరిపోతుంది, లోపల లేయర్ తీసుకోవద్దు. ఈ ఫెర్టిలైజర్ తయారు చేయడానికి ప్లాస్టిక్ డబ్బా లేదా గాజు సీసా కానీ లేదంటే మట్టి పాత్ర కానీ తీసుకోండి. ఇప్పుడు మనం సేకరించిన ఉల్లిపాయ తొక్కలను వీటిలో వేసేయాలి. లీటర్కి 3 నుంచి 4 గుప్పెళ్ళ వరకు వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొలతలు ఏం తీసుకోలేదు. ఉన్న ఉల్లిపాయ పొరలన్నింటినీ కూడా దీనిలో వేసేసి దాదాపు 2.5 లీటర్ల వరకు తీసుకున్నాను ఇక్కడ. అయితే ఇందులో 1 లీటర్ ఓన్లీ వాటర్ తీసుకున్నాను, మిగిలింది ఓడబ్ల్యూడిసి తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే ఓడబ్ల్యూడిసితోనే చేసుకోండి, మొత్తం ఓడబ్ల్యూడిసి వేసుకున్నా కూడా పర్వాలేదు. లేని వాళ్ళు ఓన్లీ వాటరే వేసుకోండి, ఏం పర్వాలేదు. ఇది వాటర్తో చేసే ఫెర్టిలైజరే, నేను ఉంది కదా అని ఓడబ్ల్యూడిసి యూస్ చేస్తున్నాను. ఇది ఇంకొంచెం బెనిఫిట్స్ ఉంటాయి కదా అని. ఈ వాటర్ తీసుకున్నాక పొరలు ఏమన్నా పైకి ఉండిపోతే ఒకసారి గట్టిగా అన్నీ కూడా నీటిలో మునిగేలాగా ఒకసారి నొక్కండి. ఆ తర్వాత డబ్బాని ఒక మూత పెట్టి క్లోజ్ చేసి ఒక చల్లని ప్రదేశంలో పెట్టండి. అంటే డైరెక్ట్ ఎండ తగలకుండా నీడగా ఉండే ప్లేస్లో పెట్టేసేయండి. నెక్స్ట్ డే ఓపెన్ చేసి కర్రతో ఒక నిమిషం పాటు క్లాక్ వైజ్లో బాగా కలపండి. ఇలా 4 డేస్ వరకు కలపాలి. ఖచ్చితంగా 4 డేస్ అని ఏం లేదు, మీరు కావాలంటే 1 వీక్ వరకు ఇలా కలపచ్చు. లేదా వెంటనే త్వరగా వాడుకోవాలి అనుకుంటే ఒక 48 అవర్స్ మాత్రం ఉంచితే సరిపోతుంది. అంటే 2 డేస్ ఉంచినా సరిపోతుంది మినిమం, లేదా 1 వీక్ వరకు కూడా తయారు చేసుకోవడానికి కాస్త టైం తీసుకోవచ్చు. నేను ఒక 4 డేస్ వరకు దీన్ని నిల్వ చేసుకున్నాను. ఇప్పుడు ఉపయోగించే ముందు దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి, తొక్కలు ఏమీ లేకుండా ఓన్లీ ద్రావణాన్ని మాత్రమే మనం ఫిల్టర్ చేసుకుని మొక్కలకు ఉపయోగించాలి. నేను ఈ ఫిల్టర్ని టెర్రస్ మీద వదిలేసాను, అందుకని చెప్పి ఇక్కడ బాటిల్ సగం వరకు కోసింది ఉంటే దాంతో ఫిల్టర్ చేస్తున్నాను ప్రస్తుతం. ఇప్పుడు ఈ ఫిల్టర్ చేయగా మిగిలిపోయిన ఉల్లిపాయ తొక్కలను కూడా మనం పాడేయకుండా కంపోస్ట్ బిన్లోకి ఉపయోగించేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫిల్టర్ చేసిన ద్రావణానికి 1:3 రేషియోలో నీటిని కలుపుకోవాలి. అంటే ఒక లీటరు ద్రావణానికి 3 లీటర్లు నీటిని కలుపుకోవచ్చు. ఇవి రెయిన్ వాటర్ తీసుకున్నాను నేను, ఇక్కడ రోడ్డు పక్కన దుమ్మది పడిపోయి అలా ఉన్నాయి. ఈ ఫెర్టిలైజర్ని ఇచ్చేటప్పుడు మట్టి వీలైనంత పొడిగా ఉన్నప్పుడే ఇవ్వండి. అలాంటి టైంలో ఇస్తేనే మనకి ఫెర్టిలైజర్ని పూర్తిగా మొక్కలు తీసుకుంటాయి. ఆల్రెడీ తడిగా ఉండి పెద్దగా నీటి అవసరం లేని టైంలో ఇస్తే ఈ ఫెర్టిలైజర్ పెద్దగా ఉపయోగపడదు, మళ్ళీ వదిలేస్తుంది కాబట్టి పైగా ఇంకేదైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలా కాకుండా మనకి వాటర్ ఎప్పుడు ఎక్కువ అవసరమో అలాంటి టైంలో ఇస్తే మొక్క సరిగ్గా ఈ ఫెర్టిలైజర్ను ఉపయోగించుకుంటుంది, ఫలితాలు కూడా మనకి బాగా కనిపిస్తాయి. ఈ ద్రావణాన్ని మనం ప్రతి వారానికి ఒకసారి ఇవ్వచ్చు మనం చేసుకోగలిగితే, లేదంటే మినిమం నెలకి 2 సార్లు ఇచ్చినా కూడా మొక్కలు బాగుంటాయి. ఒకసారి ఇవ్వగా ఇంకా మిగిలిపోయిన ద్రావణం ఉంటే మనం ఇంకొక 15 రోజుల వరకు కూడా నిల్వ చేసుకోవచ్చు. తర్వాత కూడా మరి పాడవుతుందో లేదో తెలియదు. నేనైతే ఒక 15 డేస్ వరకు ఉంచేసాను వర్షాలు పడడం వల్ల, అయినా ఏం బ్యాడ్ స్మెల్ రాలేదు. ఆ తర్వాత మళ్ళీ చక్కగా మట్టి డ్రై అయినప్పుడు మళ్ళీ మొక్కలకి ఇచ్చేసాను. ఈ ఫెర్టిలైజర్ని ఉపయోగించేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన మరొక విషయం, ఈ ఫెర్టిలైజర్ ఎప్పుడు కూడా మొక్క ఏ సీజన్లో యాక్టివ్గా ఉంటుందో ఆ సీజన్లో మాత్రమే ఇవ్వాలి. ఉదాహరణకి చామంతులు మనకి వింటర్లోనే యాక్టివ్గా ఉంటాయి, మిగిలిన టైంలో స్లీపింగ్ మోడ్లో ఉంటాయి. అలాగే మల్లెపూలు ఎక్కువగా సమ్మర్కు వెళ్ళిన కొద్ది నెలల వరకు పూస్తాయి అంతే, తర్వాత పుయ్యు. అలా యాక్టివ్గా ఉన్న టైంలో మాత్రమే ఇవ్వాలి. అవి స్లీపింగ్ మోడ్లో పువ్వులు పూయిన టైంలో ఇవ్వకపోవడమే మంచిది. ఇచ్చినా కూడా దానివల్ల ఏ ఉపయోగం ఉండదు. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.